ఓం నమో వెంకటేశాయ. ఈ మాసంలో మనం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ప్రతి ఒక్కరూ ఒక గంట రెండు గంటలు గడపాలని మనకు ఈ మాసం తెలియపరుస్తుంది. అందరూ తిరుమలకు పోకపోయినా కనీసం మన ఇంటి పక్కలో ఉండే గుడి దగ్గర కూడా మనం రాలేదంటే స్వామి మనల్ని అందరి కోసం చూస్తూ ఉంటాడు. తరతర తర తర తరాలు కూడా దాచిపెట్టాలని వాళ్ళ ఆశ అట్లా ఉంటుంది. ఆ మనిషికి అయితే అంత అవసరం లేదండి. రోజుకు ఒక గంట సేపు పని చేసుకుంటే మనిషి బతికిపోవచ్చు. ఇరవై నాలుగు గంటలు ఆలోచించేది కాకుండా ఇంకొకరిని మోసం చేసి కూడా సంపాదించారు. ఇది పెద్ద ప్రమాదం. అట్లాంటివన్నీ కూడా తొలగాలంటే ఇట్లా పుణ్య జాగాలకి రావాలి. కాబట్టి ఇప్పుడు బండపల్లి వాస్తవంలో చంద్రికమ్మ గారు, జ్యోతీశ్వర్ గారు కూడా జ్యోతి వెలిగిస్తారు. మనం అందరూ కూడా ఆ నామం తిరుమల పోయిన వాళ్ళు బేడి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళకుండా ఎవరు రారు. మన కొడిస్తామని దగ్గర టెంకాయ కొట్టే చోట స్వామి ఉంటాడు. ఎక్కడ కూడా విష్ణుమూర్తికి గరుత్మంతుడు ఎంతో ఆంజనేయ స్వామి కూడా కాపలా కాసుకొని ఉంటాడు అనమాట. మనకు రామాయణ చరిత్ర కూడా అదే తెలియపరుస్తుంది. కాబట్టి మనకు రామనామం పలికితే వెంకటేశ్వర స్వామి కానీ శ్రీకృష్ణుడు కూడా మనకు తృప్తి పొందుతారు. కాబట్టి ఈ రామనామంలో మనకు ఇచ్చారు. కాబట్టి ఈరోజు ఆ తారక మంత్రం కూడా మనం ఇక్కడ ఉచ్చరిస్తాం. మీరందరూ కూడా రామనామంతో మారు మోగాలి. కుండలు భజనలు పాడారు కదా, ఇది కీర్తన కాదు. అన్నమయ్య కీర్తనలో త్యాగరాజ కీర్తన అయితే మనకు నోరు కూడా తిరగదు. ఇది అట్లా కాదు. శ్రీరామ జయరామ జయ జయరామ అంటే అందరూ అనొచ్చు. ఈ మాట అనలేమా? ఇది కూడా అనలేదంటే మనలో ఆ బ్రహ్మదేవుడు వస్తాడు, మనల్ని కాపాడుతాడు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు మహానుభావులు మహాతల్లి ఆమెకి ఆ భాగ్యం ఆ ఈరోజు ఈ కొండపైన జ్యోతి వెలిగించే వచ్చింది, వాళ్ళ జ్యోతి కూడా వెలిగిస్తారు. ఆ ఆంజనేయ స్వామి కూడా ఈ కార్యక్రమానికి దగ్గరుండి దిగ్జయంగా రేపు ఉదయం వరకు రామా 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 అని ఇక్కడ పరిగెత్తేంతమంది పళ్ళు పోయినా వచ్చినా ఎండైనా గాలి, అందుకే వాటర్ ప్రూఫింగ్ శామీని కూడా వేస్తుంది. ఇక్కడ వర్షం పడినా ఏడు పదులు పడినా జనరేటర్ తెచ్చుకొని కరెంటు పోయినా రామనామం మాత్రం ఇక్కడ నిలపం. కొండ మీద ఎప్పుడు జరిగిందో నాకు తెలియదు, కానీ మూడు సార్లుగా పంచాయతీ దీన్ని చేయాలనుకున్నాడు. కానీ దేనికి కూడా టైం రాంది, ఏది కూడా జరగదని, మంచి కానీ చెడ్డ కానీ. మనకు మంచి జరిగినా చెడ్డ జరగినా దానికి ఒక తలరాత రాసి పెట్టుంటాడు, అప్పుడే జరుగుతుంది, అన్ని సార్లు కాదు. కాబట్టి ఇప్పుడు జ్యోతి వెలిగిస్తారు, ఎత్తుకోమ్మ దీపం. మీరందరూ కూడా ఆ జై శ్రీరామ్ అని రామనామంతో మీరందరూ కూడా పలకాలని కూడా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ కొంచెం
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
రామ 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 రామ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
కర్పూరం వెలిగించు.
జై శ్రీరామ్. రామ్ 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 రామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, రామ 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 సీత రామ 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 జయ రామ రామ. రామ రామ సీత రామ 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 పాద సేవ రామ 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 జయ రామ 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 రామయ్య రామ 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 జయ రామ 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 ఓ రామ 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 జయ రామ జయ జయ రఘు రామ రామ ఓ రామ జయ రామ రామయ్య రఘు రామ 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 కోదండ రామ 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 ఓ రామ రామ శ్రీరామ జయ రామ జయ జయ రఘు రామ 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 రఘు రామ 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 శ్రీరామ జయ రామ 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 శ్రీరామ జయ రామ కళ్యాణ శ్రీ రామ శ్రీరామ జయ రామ.
ఏదో కరివేపాకు మిరపకాయ తప్పించి, ఏదైనా కరివేపాకు తింటారు, మిరపకాయ తినే వాళ్ళ గురించి ఓకే. ఒకవేళ వద్దనుకుంటే అన్నం మెతుకు అనేది ఎక్కడ కొండ మీద కనపడకూడదండి. ఎన్ని మెతుకులు పడతాయో, ఎవరెవరు ఎన్ని మెతుకులు వేస్తారో అన్ని సంవత్సరాలు మనం వైకుంఠంలో ఉండం. వెనకాల మాట నేను చెప్పను ఎక్కడుంటారని. అన్నం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కింద వేద్దండి. నాలుగు చోట్ల నాలుగు రకాలుగా పెడతారు, అడిగడిగి తినండి. శ్రీరామచంద్రమూర్తి ఎట్లా పెట్టినారు చెప్పండి? ఇక్కడ అన్నదానం చేస్తున్నారు చూడండి, అన్నదానం అనేది కూడా నోటు రాలేదండి. అన్న ప్రసాదాలు ఈ మారిగా పంచితే పుట్టాడు ఆయన. ఆయనేమో భార్య భర్త కలిస్తే పుట్టలేదండి. వాళ్ళ నాన్న దశరథ మహారాజు అరవై వేల సంవత్సరాలు భూమి మీద ఉన్నా బిడ్డలు లేదు లేదు లేదని యా తల్లిదండ్రులకైనా బిడ్డలు లే ఉండే వాళ్ళకి తెలియదు, కానీ ఆ బాధ లేని వాళ్ళకి తెలుస్తుందండి.
రామ రామయ్య రామ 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 శ్రీరామ రామ రామయ్య రామ రామ రఘురామ రామ రామయ్య రామ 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 శ్రీరామ రామ రామయ్య రామ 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 రఘురామ రామ రామయ్య రామ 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 శ్రీరామ రామ రామయ్య రామ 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 రఘురామ రామ రామయ్య రామ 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 శ్రీరామ రామ రామయ్య రామ జయ జయ రామ జానకి రామ జయ రామ జానకి రామ జానకి వల్లభ జగదభిరామ రామ జగదభిరామ జయ రామ జానకి రామ రామయ్య రామ సీతారామ రామ రామ రఘురామ రామ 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 శ్రీరామ రామ రామయ్య రామ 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 రఘురామ రామ రామయ్య రామ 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 శ్రీరామ రామ రామయ్య రామ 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 రఘురామ రామ రామయ్య రామ
ఆ విష్ణు సహస్రనామాలు చెప్పినంత పుణ్యం ఇక్కడ ఉంటుంది. ఇక్కడికి వస్తేనే ఏమొచ్చింది, ఏమి వదులుకోవాలంటే మన సొత్తు కానిది మనం ఎడమ చేత్తో కూడా తాకూడదు. భూమిని కానీ, ధనం కానీ, స్త్రీని కానీ, ఏదైనా ఏ వస్తువైనా మనం ముట్టుకోకుండా ఉండేది ఒక్కటి నేర్చుకుంటే మనకు సర్వం మన వెనక పెట్టి వస్తాయి. ఏ అన్నపూర్ణమ్మ తెచ్చి అన్నం పెట్టాల్సిన పనిలే, లక్ష్మీదేవి వచ్చి డబ్బులు ఇవ్వాల్సిన పనిలే, సంతాన లక్ష్మి వచ్చి మనకు బిడ్డలు ఇవ్వాల్సిన పనిలే, మనకు ఆరోగ్యం వచ్చి ఇంకొకరొకరు మనకు వైద్యనాథేశ్వర స్వామి అని ఉన్నాడు అనమాట జ్యోతిర్లింగంలో. ఆ వైద్యనాథేశ్వర స్వామి వచ్చి ఆరోగ్యం చెప్పండి, నువ్వు ధర్మంగా ఆలోచిస్తే నీకు ఆరోగ్యం పరిగెత్తి వచ్చిస్తాడు. నువ్వు ధర్మం ఆలోచిస్తే లక్ష్మీదేవి వద్దన్నా నీకు ఏమి కావాలన్నా ఇస్తుంది. నువ్వు ధర్మం ఆలోచిస్తే నీకు బిడ్డలు వద్దన్నా నూరు మందిని కానొచ్చు ఓపుకుంటే, ఎంతమంది కావాలన్నా అంతమంది వస్తుంది. అన్నం అన్నపూర్ణం వచ్చి నీకు అన్నం పెట్టాల్సిన ధర్మం ఆలోచిస్తే ఎంత తింటావో అంత. ఎత్తినా ఎంతమంది తింటారో, ఒక బండి అన్నం తినండి నేను ఉండాలి. బొక్కాసురుడు మారిగా తినే వాళ్ళకి ఉంది, అంత తినే వాళ్ళకి ఉంది. అంటే ధర్మం ఒకటి ఆలోచిస్తే మనం అందరూ ధర్మం ఆలోచించి ఇక్కడికి వచ్చినాం కాబట్టి మనకు అన్నీ ఇక్కడ ఉన్నాయి. మీరందరూ కూడా ధర్మాన్ని ఆలోచి పట్టుకుంటారు, ఆ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది అనుకుంటా కోరుకుంటూ, మాది బంగారుపాలెం మండలం, జిల్లేడుపల్లి కొత్తూరు, శివరామకోటి భజన బృందం మా పేరు. మేము ప్రతి ఊర్లోనూ అఖండ భజన, రామనామం శివనామం ఇవి పలకల, ఒక గంట రెండు గంటలు కాదు, ఇరవై నాలుగు గంటలు పలకల అని చెప్పేసి ప్రతి ఊర్లోనూ చేస్తున్నామండి. మమ్మల్ని ఏ ఊర్లైనా భజన చేయాలంటే మాకు ఇక్కడ పెద్దలందరూ ఉన్నారు. అక్కడ వీడియో తీసేయన్నా వీళ్ళందరూ సంప్రదించవచ్చు. నన్ను కూడా పెద్ద లక్షలు ఖర్చు అయిపోదు. అందరూ కలుసుకుంటే మీ ఊర్లో కూడా ఎప్పుడైనా సంవత్సరానికి ఒక్కరోజు, రోజు కాదండి, ఈ నామం ఇరవై నాలుగు గంటలు చేసే ప్రయత్నం కూడా మీరు చేయొచ్చు. ఇది ఒక ఊరు కాదు, దాదాపు ములబాగులు, సోమల, పుంగనూరు, కోలారు, పలమనేరు, బంగారుపాలెం మండలం, చిత్తూరు పురపాకల పక్కల్లో, గంగాధర నెల్లూరు మండలం, ఐరాల మండలం, తోనంబెల్లి మండలం, పూతలపట్టు మండలం, ఇంతమంది కలిసి ఇక్కడికి వచ్చినామండి. ఒక ఊరు కాదు వీళ్ళు. అందువల్ల మీరు కూడా ప్రతి ఒక్కరూ నామస్మరణ చేయాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
రామ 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 జయ రామయ్య రఘు రామయ్య. కౌసల్య రఘురామ కళ్యాణ శ్రీరామ. కౌసల్య రఘురామ కళ్యాణ శ్రీరామ కౌసల్య రఘురామ కళ్యాణ శ్రీరామ కౌసల్య రఘురామ కళ్యాణ శ్రీరామ రామ జయ రామ రామయో రామ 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 సీతారామయ్య రఘు రామయ్య ఓ రామ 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 సీతారామయ్య రామ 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 జయ రామయ్య రఘు రామయ్య జయ రామ జయ జయ రఘురామ జయ రామ జయ జయ రఘురామ శ్రీరామ జయ రామ జయ జయ రఘురామ శ్రీరామ జయ రామ జయ జయ రఘురామ రామ రామ సీతారామయ్య రామ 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 జయ రామయ్య రఘు రామయ్య ఓ రామ రామ సీతారామయ్య రామ రామ రామ
బండపల్లి వాసులు నిత్యా మోహన్ గారు నూట పదకొండు రూపాయలు కానుక సమర్పించారు. వారు కూడా దేవదేవుడు సర్వేశ్వరుడు ఎల్లవేళ చల్లగా రక్షించుగాక. లేని మా కోలాట్లో లేండి. శ్రీరామ రామ
రామ రామ రామ సీతారామ రామ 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 సీత ఓ రామ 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 సీతారామ రామ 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 సీతారామ రామ కోదండ రఘురామ రామయ్య కోదండ రఘురామ రామయ్య కళ్యాణ రఘురామ రాఘవ కళ్యాణ రఘురామ రాఘవ ఓ కోదండ రఘురామ కళ్యాణ రామ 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 సీతారామ ఓ రామ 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 సీతారామ రామ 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 సీతారామ ఓ రామ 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 సీతారామ రామ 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 సీతారామ ఓ రామ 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 సీత.
ఓం నమో వెంకటేశాయ. మా శివరామకోటి భజన బృందం మూడు వందల పైన భజనలు చేశాం. అందరూ వీడియోలన్నీ కూడా చూడాలా. ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు చూసి ఆ రామ నామానికి మీరందరూ కూడా ఆ పంచాక్షరి మంత్రం, తారక మంత్రానికి కృపకి పాత్రల వల్ల కలియుగంలో హరినామ సంకీర్తనే గొప్ప అని మన తిరుమల తెలియపరుస్తున్నారు. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్.
అందరూ please like, share and subscribe.